త్వరలో ఆసియా కప్ పై ఉత్కంఠ నెలకొంది. జూలై ఇరవై నాలుగున బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరగనున్న ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమావేశానికి వ్యతిరేకంగా బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. బంగ్లాలో నెలకొన్న రాజకీయ అనిశ్చితి పరిస్థితులు, ఆ దేశంతో భారత్ సంబంధాలు అంతంత మాత్రంగా ఉన్న నేపథ్యంలో ఏసీసీ సమావేశం వేదికను మార్చాలని బీసీసీఐ డిమాండ్ చేసింది. ఒకవేళ ఢాకా నుంచి మార్చకపోతే ఆ మీటింగ్లో ఆమోదించిన ఏ తీర్మానాన్నైనా బహిష్కరిస్తామని భారత క్రికెట్ బోర్డు స్పష్టం చేసినట్లు వార్తలు వస్తున్నాయి. దీంతో ఆసియా కప్ జరగడంపై సందిగ్ధం నెలకొంది. ఏసీసీ సమావేశం వేదికను ఢాకా నుంచి వేరే చోటికి మార్చితేనే ఆసియా కప్ జరుగుతుందని బోర్డు వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం ఏసీసీ అధ్యక్షుడు, Pakistan cricket board chairman Mohsin Naqvi Asia Cup కోసం భారత్పై అనవసరంగా ఒత్తిడి చేస్తున్నాడని చెబుతున్నాయి. వేదికను మార్చమని అతనికి సూచించినప్పటికీ ఎటువంటి స్పందన లేదని బీసీసీఐ వర్గాలు మండిపడుతున్నాయి. ఇదిలా ఉంటే శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, ఒమన్ క్రికెట్ బోర్డులు కూడా ఢాకాలో జరగనున్న సమావేశానికి హాజరు కావడానికి నిరాకరించాయి. ఇన్ని అభ్యంతరాలు ఉన్నప్పటికీ మోసిన్ నఖ్వీ తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఏసీసీ నిబంధనల ప్రకారం భారత్ వంటి ప్రధాన దేశం సమావేశానికి హాజరు కాకపోతే ఏ నిర్ణయం కూడా చెల్లదు. ఆసియా క్రికెట్ కౌన్సిల్ అధ్యక్షుడు ఇతర ప్రాంతంలో సమావేశాన్ని నిర్వహించకపోతే ఈ సమావేశానికి ఎటువంటి అర్థమూ ఉండదు. సమావేశానికి కేవలం నాలుగు రోజులు మాత్రమే మిగిలి ఉన్నందున ఏసీసీ త్వరగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉందని క్రికెట్ వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. పహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్తో ఆసియా కప్ టోర్నీ నుంచి వైదొలగాలని బీసీసీఐ నిర్ణయించినట్లు వార్తలు వచ్చాయి. కానీ ఆ వార్తల్లో నిజం లేదని బీసీసీఐ సెక్రటరీ స్పష్టం చేసింది. అయితే పాక్తో మ్యాచ్ల విషయంలో కేంద్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారమే నడుచుకుంటామని బీసీసీఐ తెలిపింది.